అధికారులు వేతనాలు చెల్లించకుండా మానసిక వేధింపులకు గురి చేస్తున్నారని కార్పొరేషన్ కార్మికుడు పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్లో డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్న విజయ్ అనే కార్మికుడిని బదిలీల పేరుతో ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వృత్తిరీత్యా కాంట్రాక్ట్ డ్రైవర్ అయినా తనపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ సఫాయి పనులు చేయిస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. జూనియర్లకు లంచాలు ఇచ్చిన వారికి సూటబుల్ జాబ్ ఇస్తూ డ్రైవర్ అయిన తనను పారిశుద్ధ పనులకు పంపిస్తున్నారన్నారు. వేతనాలు చెల్లించడం లేదంటూ కార్పొరేషన్ కమిషనర్ మేయర్కు వినతిపత్రం సమర్పించిన ఫలితం లేకుండా పోయిందని హెల్త్ అసిస్టెంట్ కిరణ్ కుమార్ వేతనాలు చెల్లించకుండా అడ్డుపడుతున్నాడని విజయ్ తెలిపారు. కుటుంబ పోషణ భారమవుతుందని అధికారుల వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకుంటున్నట్లు విజయ్ పేర్కొన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని విజయ్ వేడుకుంటున్నారు.
డాడీ ఇరవై సంవత్సరాలు పని చేసిండు. మా డాడీ పని నాకు ఇచ్చిండు. నాకు ఇచ్చిన కంచెలు బండ్లు వచ్చిన కంచెలు బండ్లు నడుపుకుంటున్నా, బండ్లు రామగుండం నడుపుకుంటున్నా ఒక రెండు సంవత్సరాలు. ఆ నుంచి తీసి తప్పు పట్టి తప్పు తప్పుడు విషయాలు పట్టించి నన్ను ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసిండు గోదావరిఖనికి. గోదావరిఖనికి రప్పించినాక ఈ నుంచి తీసి కాలనీలు వేసిండు. కాలనీలు వేసిన తర్వాత మా లాన్ నుంచి వెళ్ళి బండి ఇక్కడ స్పేర్లు ఉంచుతున్నారు. అంటే నాకు బండి లేదు. మూడు నెలల పాటు నుంచి కొత్త వాళ్ళు వచ్చినాక వాళ్ళకి బండి ఇచ్చి నాకు బండి ఇవ్వకుండా నన్ను ఈ ఈ బండ్లకు పో, కాలువలు తీసే బండ్లకు పో అంటే నేను ఎట్ట పోతా సార్? అందరికి పైసలు ఇచ్చిన వాళ్ళు అందరికి ఇచ్చిండు, నాకు ఇయ్యలే. నాకు ఇప్పుడు ఆ జీతం కావాలా సార్ అని చెప్పేసి కమిషనర్ లెటర్ పెట్టిన పట్టించుకుంటలేడు. ఎస్ఐలకు చెప్పిన పట్టించుకుంటలేరు. ఆ జీతంతో నా పిల్లల పిల్లలు ఎట్లా బతుకుతారు సార్? నాకు బండి లేదు, ఇప్పుడు ఏం లేదు సార్. అట్టిగా ఆఫీస్లో గడ్డి వీకమని గడ్డి వీకుతాను, అట్లా పనులు చెప్తాను కిరణ్ కుమార్ సార్.
నీ జీతం ఇస్తలేరా మరి?
నాకు జీతం రావాలి సార్, ఇంకొక ఐదు వేలు జీతం రావాలి, పెంచాలి. అది పదిహేను మంది లిస్టులో పెంచి నాకు పెంచలే.